అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు ముఖ కాంతిని పెంచే ఒక చక్కటి ఆయిల్ని తయారు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. దానికోసం orange, నిమ్మ, దానిమ్మ ఈ మూడు పళ్లను తీసుకున్నాను. పళ్ళు అంటే ఈ మూడు పళ్ళ తాలూకా తొక్కలను మనం ఉపయోగిస్తాం ఆయిల్ కోసం. ఈ తొక్కలలో ఉన్నటువంటి లక్షణాలు అంటే ఔషధ గుణాలు అన్నీ కూడా మనం తయారు చేసేటటువంటి ఆయిల్కి చేరుతుంది. దీనికోసం కొబ్బరి నూనెను ఉపయోగిస్తాము. ఆ కొబ్బరి నూనెను ఈ తొక్కలతో ఒక చక్కటి, ఒక అద్భుతమైనటువంటి ఆయిల్గా మనం తయారు చేద్దాం. తయారు చేసుకుని మనం కనుక ఉపయోగించుకుంటే ముఖం ఎంత కాంతివంతంగా మెరుస్తుందో తయారు చేసిన తర్వాత మీరే చూస్తారు. ఇది అద్భుతమైన తైలం అనే చెప్పవచ్చు. ఎందుకంటే దానిమ్మ, నిమ్మ, కమల ఈ మూడు తొక్కలు కూడా సౌందర్య సాధనాలలో వాడతారు కదా, కాబట్టి ఈ మూడిటిని మనం ఇక్కడ తీసుకున్నాం. దానిమ్మ వల్ల ముఖం స్కిన్ టైటనింగ్ కోసం దానిమ్మను మనం తీసుకున్నాం. ముఖం టైట్గా తయారవుతుంది దానిమ్మ వల్ల. ఈ తొక్కలన్నిటినీ కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న తరువాత మనం వీటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నా ముక్కలు పెద్దవి పెట్టేస్తే మనకు నలగవు కాబట్టి ఇలా తప్పకుండా చిన్న చిన్న ముక్కలుగా మనం తరుక్కొని పక్కన పెట్టుకొని తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకుంటే ఒక బరకగా ఉన్నటువంటి పేస్ట్గా తయారవుతుంది. మరీ మెత్తగా కాకుండా మరీ మామూలుగా ఉన్నా కూడా ఆ ఆయిల్లో ఎసెన్స్ దిగదు కాబట్టి కొంచెం బరకగా తయారు చేసుకొని ఆ ముద్దను ఇటువంటి గాజు జార్ ఒకటి తీసుకోవాలండి. తీసుకొని దాన్ని తుడుచుకున్న తర్వాత అందులో ఈ గ్రైండ్ చేసినటువంటి మిశ్రమాన్ని మనం వేసేయాలి. వేసిస్తే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మూడు రకాల తొక్కల తాలూకా ముద్దను కూడా మనం ఇందులో వేసాం. ఒకవేళ మామూలుగా యంగ్గా ఉన్నవాళ్ళు స్కిన్ టైట్ అవ్వాలి అనే ఆలోచన లేకపోతే, అవసరం లేని వాళ్ళు కేవలము కమల నిమ్మ తొక్కలను ఉపయోగించైనా ఇది చేసుకోవచ్చు. ఇక్కడ అందరికీ ఉపయోగపడాలి కాబట్టి ఈ దానిమ్మ తొక్కలను కూడా ఇందులో వేస్తున్నాం. దీనికోసమని పారాసూట్ Coconut oil తీసుకున్నామండి. మీరు నువ్వుల నూనె కానీ, తర్వాత వంట కోసం ఉపయోగించే Coconut oil అయినా మీరు తీసుకోవచ్చు, వంట కోసం ఉపయోగించే నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. దీనికోసం తీసుకున్న తర్వాత అయితే గాజుజారే తీసుకోండి. ఒకవేళ ఇంటిలో కనుక గాజుజారు లేకపోతే ప్లాస్టిక్ అయినా వాడుకోవచ్చు, పర్వాలేదు. ఇది తీసుకున్న తర్వాత ఈ కొబ్బరి నూనెను మీరు కొద్ది కొద్దిగా ఈ మిశ్రమంలో వేయండి.
తర్వాత ఈ తొక్కలు కూడా మీరు తడి లేకుండా చూసుకోవాలి. మొదట నేను చెప్పడం మర్చిపోయాను. తడి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్ మీకు నిల్వ ఉండాలి. చాలా రోజులు నిల్వ ఉంటుంది మీరు వాడుకునే దాన్ని బట్టి. ఎన్నాళ్ళైనా ఉంచుకోవచ్చు. కొంచెం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మరికొన్ని రోజులు ఎక్కువ ఉంటుంది. ఇలా మీరు కొబ్బరి నూనెను అలా కొద్ది కొద్దిగా వేస్తూ ఉండండి, చూసుకుంటూ వేసుకోండి. ఇది చలికాలం కాబట్టి అంత త్వరగా పడదు. అదే మనకు సమ్మర్ అయితే చక్కగా పడిపోతుంది. చూడండి, ఇప్పుడు చలికాలం కాబట్టి క్రీమీ స్ట్రక్చర్ ఉంది ఈ ఆయిల్కి. అదే మనకి ఎండాకాలం అయితే మామూలుగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మీకు కూడా తెలుసు. కాబట్టి ఈ కొబ్బరి నూనెను తీసుకోవడమే బెటర్ అండి. నువ్వుల నూనె స్మెల్ కొంచెం జిడ్డుగా కూడా ఉంటుంది కాబట్టి అందరికీ నచ్చుతుందో లేదో అది మీ ఇష్టం, చాయిస్ మీది. ఇక్కడ మాత్రం మేము కొబ్బరి నూనెనే తీసుకున్నాం. చూడండి, ఇప్పుడు ఈ ఇంతవరకు మునిగినంత వరకు తీసుకోవచ్చు, సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు మరికొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా మీకు చూపిస్తున్నాం కదపడానికి. తరువాత మళ్ళీ మనం దీన్ని స్పూన్తో కలుపుకుంటాం, కలిపెట్టుకుంటాం. కేవలము మీకు చూపించడం కోసం మాత్రమే కాసేపు ఇలా ఉంచాం. దీని అరోమా అండి చాలా బాగుంటుంది. మీరు తయారు చేసిన తర్వాత మీకు తెలుస్తుంది, సువాసన భరితంగా ఉంటుంది. ఎందుకంటే నిమ్మ తర్వాత కమల, ఈ రెండిటి తొక్కలు కూడా ఎంత సువాసనను కలిగి ఉంటాయో అందరికీ తెలుసు కదా, అది సహజంగా. ఈ విధంగా ఒక చెక్క స్పూన్ కానీ మామూలు స్పూన్ కానీ, మేము మామూలు స్పూన్ పెట్టాము, మీరు చెక్క స్పూన్తోనైనా కలుపుకోవచ్చు. అలా శుభ్రంగా దానిని మొత్తం కలిసేటట్టు కలియబెట్టుకోవాలి. నూనె, ఈ పల్పు, ఈ ముద్ద ఇవి చక్కగా కలిసేటట్టు ఇలా కలుపుకొని ఒక్కసారి మనం చూసుకొని మళ్ళీ కావాలంటే మరికొంచెం కొబ్బరి నూనెని ఇందులో వేసుకోవచ్చు. దీనికేం పెద్దగా కొలతలు ఉండవండి. మరి విపరీతంగా పల్పు వేసి ఆయిల్ తక్కువ వేస్తే ఇబ్బంది, కానీ మీకు గాఢంగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ పల్పు వేసుకొని ఆయిల్ తగ్గించుకుంటారు. ఏం పర్వాలేదు, మామూలుగా ఉన్నా సరిపోతుంది అనుకుంటే మీరు మామూలుగా సుమారుగా తీసుకున్నటువంటి పల్పులోనే ఈ ఆయిల్ వేసుకుంటారు. అయితే ముఖ్యంగా కమలా తొక్కలు, నిమ్మ తొక్క ఎక్కువ వేసుకొని, దానికన్నా కొంచెం తక్కువగా నిమ్మ తొక్కలు వేసుకొని, దానిమ్మ ఇంకా కొంచెం తక్కువ వేసుకోవాలి, అంతే. ఈ మూడు ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. దానిమ్మ తొక్కలు ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. అలా చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలండి ముఖ కాంతి కోసం. కుంకుమ పువ్వు కూడా వేసుకుంటే ముఖం చాలా కాంతితో ప్రకాశిస్తుంది. ఇలా సుమారుగా కొద్దిగా ఇదంతా తయారైన తర్వాత నూనె కలియబెడుతున్నప్పుడు ఇందులో కుంకుమ పువ్వు కూడా మనం వేసుకొని ఇలా ఇలా అనుకుంటే అవుతుంది. తర్వాత మీరు స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, అది మీ చాయిస్. ఇందులో కుంకుమ పువ్వు వేసిన తర్వాత మనం దీనిని ఇలాగే పక్కన ఉంచేస్తాం, మూత పెట్టి ఉంచేస్తే ఈ నూనెలో ఈ పల్పు పైన ఉన్నటువంటి నూనె మొత్తం కలిసిపోతుంది అనమాట. కలిసిపోయి ఈ పల్పులో ఉన్నటువంటి మొత్తం బ్యూటీ వాల్యూస్ అంటే మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా ఆ నూనెలోకి వచ్చేస్తుంది. అది మనకు ముఖానికి రాసుకోవడానికి, చేతులకు రాసుకోవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది నిజంగా మిరాకిల్ ఆయిల్ అండి, చాలా అద్భుతమైన ఆయిల్. నేను చెప్పడం కాదు, మీరు తయారు చేసి వాడుకుంటే తెలుస్తుంది. ఈ ఆయిల్ ఇంచుమించుగా మీరు వారం ఉంచుకోవచ్చు, 10 రోజులు నానబెట్టచ్చు. నానబెట్టి ఉంచుకున్న తరువాత దీనిని వడగట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అవసరం లేదు ఇలా ఉంచి కొంచెం తీసుకుంటామంటే మీ ఇష్టం, కానీ కనీసం ఒక 15 డేస్ తరువాత అయినా దీనిని ఫిల్టర్ చేసుకొని ఎక్కడైనా మీరు భద్రపరుచుకోవాలి. ఇంకా వేరే కంటైనర్లో భద్రపరుచుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బయట కూడా నిల్వ ఉంటుంది, తడి ఉండదు కదా, మీరు తడి లేని తొక్కలనే వాడతారు కాబట్టి. చూడండి, ఇప్పుడు చేతిపై వేసుకొని ఒక్కసారి అసలు మీరు ముఖంపై పెట్టారనుకోండి, ఎంత ఘుమఘుమలాడుతుందో, ఎంత హాయిగా ఉంటుందో.